రాష్ట్రంలో పలుచోట్ల ఉరుములు మెరుపులతో కురిసిన అకాల వర్షానికి చేతికొచ్చిన పంట తడిసి ముద్దైంది. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం వెంకట్రాపురంలోని సంగ్యాతండాలో కల్లాల్లో ఆరబోసిన మొక్కజొన్న, మిర్చి తడిసి ముద్దయ్యాయి. పంట రాసులపై టార్పాలిన్లు కప్పిన వరద నీటితో నిండిపోయింది. మొక్కజొన్న, మిర్చి రాసులు మోకాల్లోతు నీటిలో మునిగిపోవడంతో కర్షకులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తడిసిన మొక్కజొన్నలు, మిర్చిని కొనుగోలు చేసి నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పరిహారం అందించి ఆదుకోవాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.
నూట ఇరవై నూట ముప్పై క్వింటాలకు ఇరవై ఒక వందకు మాట్లాడుకున్నాం. తెల్లారితే కాటా పెట్టే పొజిషన్ ఉండే. రాత్రి వచ్చిన వర్షానికి మొత్తం తడిసి ముద్ద ముద్ద అయిపోయింది. దాదాపు ఇక్కడ మా తండ నుంచి ఒక నలభై యాభై ఎకరాల మొక్కజొన్న తడిసిపోయింది. రైతులందరూ ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మాకు ప్రభుత్వం నుండి ఏదైనా సాయం అందించి ఆదుకుంటారని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
రాత్రి వచ్చిన వర్షానికి మొక్కజొన్నలన్నీ వర్షంలో తడిసి మడికట్టలో తేలినాయి. అంతా నష్టపోయినాం. దాదాపు రెండు ఎకరాల పొలం. అందరూ నాతో పాటు ఇంకా పదిహేను మంది రైతులు ఉన్నారు చుట్టుపక్కల. అందరూ అందరి కూడా అదే విధంగా తడిసి అన్ని మొలకెత్తే భాగంలో ఉన్నాయి మొక్కజొన్నలు. నీళ్ళతో తడిసి ఉబ్బి తేలుతూ ఉన్నాయి నీళ్ళలో. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మిర్చి ఎండబెట్టాము. అకాల వర్షానికి మొత్తం తడిసిపోయింది. అలాగే మొక్కజొన్న కూడా ఉంది, రెండు ఎకరాల మొక్కజొన్న. నైట్ వర్షం రావడం కారణం వల్ల మేము దగ్గర చేశాం. అయినా మళ్ళీ మొత్తం నిండిపోయి మొత్తం మునిగిపోయినాయి. గవర్నమెంట్ నుంచి ఏమైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.